ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ doctor kalyan chakravarthy గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్.
నమస్తే.
మేడం లక్ష్మి గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. లక్ష్మి గారు రండి. లక్ష్మి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వైజాగ్ నుంచి మేడం.
వైజాగ్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేనా మేడం? ఖాళీ మేడం.
ఖాళీయే. పెళ్ళయిందా?
లేదు మేడం.
పెళ్లి కాలేదు. చదువుకున్నారా?
చదువుకున్నాను.
ఎంతవరకు చదువుకున్నారు?
BSc madam.
BSc చదువుకొని ఖాళీగా ఉన్నారా? జాబ్ ఏం చేయట్లేదు?
చేయట్లేదు మేడం.
ఇక్కడి వరకు రావాల్సిన అవసరం ఏంటండి? చక్కగా బీఎస్సీ చదువుకున్నారు.
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను మేడం. వాడే ప్రపంచం, వాడే జీవితం, వాడే అనుకున్నా మేడం. కానీ వాడు నాకు అవాయిడ్ చేస్తున్నాడు మేడం.
లవ్, ఓకే. ఎప్పటి నుంచి లవ్, ఎక్కడ పరిచయం, ఏంటి అసలు?
త్రీ ఇయర్స్ అవుతుంది మేడం నాకు లవ్ పరిచయం అయ్యి. పరిచయం అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. మా విలేజ్ అబ్బాయి మేడం.
మీ విలేజ్ అబ్బాయి, ఓకే. సో ఇద్దరు చక్కగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోమంటే అవాయిడ్ చేస్తున్నాడా? ఎందుకు?
అది తను నాకు తెలియదు మేడం, అందుకే మేడం ఇక్కడ వరకు వచ్చి.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
ఉంది మేడం.
అంటే మరి జాబ్ సెర్చెస్ అవన్నీ ఎందుకు చేయలేదు మీరు?
నాకు తన మైకంలో ఉండిపోయి నేను చేయలేదు మేడం.
ఓహో.
ఇంట్లో వాళ్ళు ఏమనలేదా?
అంటే తను
ఫ్యామిలీతోనే ఉంటున్నారా?
ఉంటున్నా మేడం.
ఇంట్లో వాళ్ళకి చెప్పారా పోనీ?
తెలుసు మేడం, తెలుసు మేడం, మా మమ్మీకి తెలుసు మేడం.
ఇది ఒక అబ్బాయిని లవ్ చేసావని తెలుసు. మరి ఎక్కడ కలుసుకుంటారు మీరు?
తెలుసు మేడం.
మీ ఇంటికి అబ్బాయి వస్తాడా, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్తావా?
లేదు మేడం, మేము కొంచెం దూరంగా వెళ్ళి కలుసుకుంటాం మేడం.
ఓయో రూమ్లు, హోటల్స్, ఫ్రెండ్స్ రూమ్స్కి వెళ్తారా?
అవును మేడం. ఫ్రెండ్స్ రూమ్స్కి వెళ్తాం మేడం.
మరి పెళ్లి చేసుకోమంటే ఏంటి ప్రాబ్లం ఇప్పుడు అతను?
తెలియదు మేడం, అందుకే ఇక్కడ వరకు
ఏదో ఒకటి చెప్పాలి కదా నీకు. ఏ నేను చేసుకోను, నాకు ఇంకో అమ్మాయి ఉందను, నువ్వు నచ్చట్లేదు, నువ్వు ఫోన్లో.
చేసుకుంటానంటాను. పెళ్లి చేసుకుంటేనే లవ్వా, లేకపోతే పెళ్లి చేసుకోకపోతే లవ్ కాదా అనేసి అంటున్నాను మేడం.
ఆ అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు?
అబ్బాయి జాబ్ చేస్తాడు మేడం.
జాబ్ చేస్తున్నాడు.
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
మా విలేజ్ అబ్బాయే మేడం.
అదే విలేజ్ అబ్బాయి పరిచయం. నువ్వు ఫస్ట్ కాంటాక్ట్ అయ్యావా? ఆయన
తనే కాంటాక్ట్ అయ్యాను మేడం.
మూడేళ్ల లవ్ చక్కగా బాగుంది, అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమంటే మాత్రం అవాయిడ్ చేస్తున్నాడు.
అవాయిడ్ చేస్తాను, సమాధానం చెప్పట్లేదు.
ఎందుకు ఏంటని అడిగినా ఏం సమాధానం చెప్పట్లేదు. మీకు ఏమైనా డౌట్ ఉందా పోనీ అబ్బాయి మీద ఇంకొక అమ్మాయితో అఫేర్ ఉందని?
అదేం లేదు మేడం, తన మీద నాకు ఏ డౌట్ లేదు మేడం. కానీ నాకు ఎందుకు అవాయిడ్ చేస్తున్నారో తెలియట్లేదు మేడం.
అదే మేము కనుక్కుంటాం. కానీ ఫిజికల్ రిలేషన్కి కమిట్ అయ్యేటప్పటికి మీ మధ్య బాండింగ్ ఏంటి? కంట్రోల్ చేసుకోలేక ఫిజికల్గా కలిసారా, లేదా ఎలా అయినా పెళ్లి చేసుకుంటామని మీ ఇద్దరు ఒక మాట అనుకున్నారా?
నాకు పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి చెప్పారు మేడం అన్నాడు.
అన్నాడు అప్పట్లో, అన్నాడు, బాగానే ఎంజాయ్ చేశాడు. తీరా ఇప్పుడు చేసుకోవాలి అనే సిచ్యువేషన్ వచ్చేటప్పటికి అవాయిడ్ చేస్తున్నాడు.
అవాయిడ్ చేసి
పెళ్లి చేసుకుంటేనే ఫైనల్, మన ఇద్దరం ఎట్లా కూడా బాగానే ఉన్నాం కదా అని ఆయన ఉద్దేశమా?
అంటే పెళ్లి చేసుకుంటే ప్రేమ ఉన్నట్ట లేకపోతే లేనట్టు అనేసి అంటున్నాడు మేడం.
ప్రెగ్నెన్సీ ఏమన్నా వచ్చిందా?
లేదు మేడం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా మీ విషయం?
తెలుసు మేడం.
తెలుసు. మీరు అడిగారా పోనీ వెళ్ళి?
అడగలేదు మేడం. తినే మాట మీద నేను ఉన్నా మేడం, తనని అడగలేదు మేడం.
అడగాలి కదా. ఇప్పుడు మీ మమ్మీకి తెలుసు, అక్కడ వాళ్ళ పేరెంట్స్కి తెలుసు, మీరు చక్కగా చదువుకున్నారు, అతను జాబ్ చేస్తున్నాడు, ఇతను ఇలా మాట్లాడుతున్నాడు అంటే అట్లీస్ట్ పెద్దవాళ్ళతో మాట్లాడించాల్సింది ఏంటి ప్రాబ్లం అనేది. తను మీకు సమాధానం చెప్పకపోతే.
తను నాతో చాలా రోజులు కాంటాక్ట్ ఉండేవాడు కదా మేడం, ఇప్పుడు లేదు మేడం.
ఎన్ని రోజుల నుంచి లేడు కాంటాక్ట్లో?
అందుకని చెప్పి నాతో వన్ మంత్ నుంచి లేడు మేడం కాంటాక్ట్లో.
వన్ మంత్ నుంచి కాంటాక్ట్లో లేడు.
ఈ వన్ మంత్ లోనే మీరు ఒక టీవీ షోకి వచ్చేసి పంచాయతీ పెట్టాలని ఎందుకు అనుకున్నావు?
తనంటే నాకు ప్రపంచం మేడం. తనే ప్రపంచం, తనే జీవితం, తనే లైఫ్, తను ఇంకా అని అనుకున్నా మేడం.
తనే చంద్రుడు, తనే సూర్యుడు, తనే ఇంకా ఎన్నిసార్లు చెప్తావమ్మా? ఉద్యోగం కూడా మానేసి అతనే చంద్రుడు, అతనే సూర్యుడు.
సో వన్ మంత్ లో అతను ఫోన్ మాట్లాడలేదు కాబట్టి టెన్షన్ ఫీల్ అయిపోయావు. ఎవరో ఒకళ్ళు మాట్లాడి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నీతో మాట్లాడిచ్చేయాలి.
నా పాకెట్ మనీ మొత్తం అంతా పట్టుకెళ్ళి ఆయనకే మేడం. అంటే నాకున్న మనీ కానీ మా
మీరు ఎలాగో జాబ్ చేయట్లేదు,
పాకెట్ మనీ ఎక్కడది?
మా మమ్మీ దగ్గర నుంచి వచ్చింది మేడం. మామూలుగా జస్ట్ బయట నుంచి అలా అలా
పాకెట్ మనీ ఎలా అంటారు? మమ్మీ మనీ అది, నీది కాదు.
సో ఇంట్లో నుంచి డబ్బులు అనేది తీసుకెళ్ళి అబ్బాయికి పెట్టారు.
పెట్టాము.
మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగాల్సింది కదమ్మా, నువ్వు చదువుకోని అమ్మాయి కాదు, ఏం తెలియదు అమ్మాయి కాదు,
లిఫ్ట్ చేయట్లేదు కదా మేడం, అందుకే మీ దగ్గరకు వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి వచ్చాము.
వన్ మంత్లో ఇంత హడావుడి ఏంటి?
సో మమ్మీతో వాళ్ళ పెద్ద వాళ్ళతో మాట్లాడించాల్సింది.
మెయిన్ మా మమ్మీ కారణం మేడం. మా మమ్మీ వెళ్ళకుండా చేయడము, మాట్లాడకుండా చేయడము, మా మమ్మీ
మీ మమ్మీకి ఇష్టం లేదు మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడం.
సరే, ఇక్కడ మీతో పాటు మీ మదర్ కూడా వచ్చినట్టున్నారు కదా.
వచ్చింది మేడం.
అమ్మా రండి.
మీ పేరేంటమ్మా?
సువర్ణ.
సువర్ణ. ఇక్కడ కూర్చుంది ఎవరు? ఈ అమ్మాయి?
మా అమ్మాయి.
చెప్పండి అమ్మా, ఏంటి సమస్య, ఏంటి మీ అమ్మాయి సమస్య?
తను నేను బాగా చూసుకున్నానండి. మా ఆయన లేడు, చిన్నప్పటి నుంచి మంచిగా పెంచుకున్నాను.
ఓహో.
ఒకతే కూతురా?
ఒకతేనండి. కానీ తను మాట వినట్లేదండి. వేరే అబ్బాయిని లవ్ చేసింది. తననే చేసుకుంటా, తనతోనే ఉంటా అంటుంది.
సో తప్పే ఉంది, అబ్బాయి చక్కగా జాబ్ చేస్తున్నాడు, మీ ఊరు అబ్బాయి, మరి ఇచ్చి చేస్తే అయిపోద్దిగా, మీ పక్కనే మీకు దగ్గరలో ఉంటుందిగా అమ్మాయి.
అంటే అబ్బాయితో పెళ్లి చేయకపోవడానికి కారణం ఏంటి మీకు? ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
తననే అడగండి చెప్పు.
ఎందుకమ్మా?
మా అమ్మాయి కారణం అండి నా పెళ్లి చేసుకోవడం. మా అమ్మ ఫస్ట్ నాకు దేనికి వెళ్ళకుండా మాట్లాడొద్దు, చేయొద్దు, ఎందుకు అది ఇది అని చెప్పేసి మా మమ్మీ నాకు పెద్ద ప్రాబ్లం అండి.
అవునమ్మా, మీ అమ్మ ఏంటి నువ్వేమైనా జాబ్ చేసి కొంచెం ఫైనాన్షియల్ గా సెటిల్ అయ్యి పెళ్లి చేసుకుంటే బాగుంటది అనుకుంటుందా? అసలు ఆ అబ్బాయిని వద్దనటానికి కారణం ఏంటి?
మా మమ్మీ నాకు ప్రతిసారి టార్చర్ మేడం. నాకు నచ్చింది చేయకుండా ఆమెకు నచ్చినట్టు, ఏమి నేను చూడట్లేదా, నేను పట్టించుకోవట్లే, మీ నాన్న లేకపోతే నీకు సంపాదించాను, నేను పెంచాను, నేను చదివించాను, పెద్ద చదువు తీసుకెళ్ళి.
అవును కరెక్టే కదమ్మా.
ఇప్పుడు మీ మీ అమ్మ ఆలోచనలో తప్పే ఉందమ్మా. నువ్వు ఒకడు వెంట పడ్డావు, త్రీ ఇయర్స్ పాటు లవ్ స్టోరీ నడిపించావు, వాడు నీకు గుడ్ బై చెప్పాడు. మీ అమ్మ అనుకున్నది కరెక్టే అయింది కదా, నువ్వు అటు ఇటు కాక.
ఇంత చదివించినప్పుడు జాబ్ చేసి మీ అమ్మని కూడా చూసుకో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదమ్మా నీకు.
మా ఆయన చిన్నప్పటి నుంచి లేడు మేడం, అన్నీ నేనే చూసుకున్నాను. ఇప్పుడు తన ఇష్టమే అంటూ ఎలా మేడం?
చూసుకున్నావు సరే
తన భవిష్యత్తు ఏమై
కాదమ్మా, ఇప్పుడు దాకా నువ్వు నచ్చినయే చేసిందంట. ఇప్పుడు ఆ పిల్ల ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఒక అబ్బాయిని లవ్ చేసింది, మీ ఊరోడే జాబ్ చేస్తున్నాడు. నువ్వు ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేయాలి కదా, అదేదో మీ అమ్మాయికి నచ్చినోడిని చేసేస్తే అయిపోద్దిగా, ఏంటి నీకు కష్టం?
అబ్బాయి మంచోడు కదా?
వాళ్ళ కుటుంబం మంచిది కాదా? అబ్బాయి మంచోడు కాదా?
తన పెళ్లి పెద్ద ఎవరో అడగండి మేడం.
ఏంటమ్మా ఇటు ఇటు బాల్ వేసుకుంటున్నారు, ఒకరు చెప్పండి పూర్తిగా.
ఏంటండి
మా ఆయన మేడం నా పెళ్లి పెద్ద.
మీ ఆయన అంటే?
నీకు ఆల్రెడీ పెళ్ళి అయిందా?
నేను ఫస్ట్ స్టార్టింగ్ లో అడిగితే ఏమన్నావు నువ్వు? పెళ్లి కాలేదు నాకన్నా.
అండ్ నీ ఉద్దేశం ఏంటి, రెండో పెళ్ళి అవ్వలేదనా?
అవును అయింది.
ఒక పెళ్ళి అయింది ఆల్రెడీ. ఎవరా హీరో?
హే
మీ ఆయన పెళ్లి పెద్ద. ఏది రెండో పెళ్లి చేయడానికి పెళ్లి పెద్ద.
ఏ స్టార్టింగ్ లో అడిగితే మీరు ఏమన్నారు?
ఆవిడ దృష్టిలో అది పెళ్లి కాదేమో అయితే. నీకు పెళ్ళి ఎప్పుడైంది?
ఆయన ఎవరు?
ఎట్ మేడం?
అది లవ్ మ్యారేజా పోనీ అరేంజ్డ్ మ్యారేజా?
Arranged madam.
అదేంటి ఫస్ట్ పెళ్లి మీరే చేశారా?
మేమే చేసాము.
నువ్వెందుకు ఇంత ట్విస్ట్ గా చెప్తున్నావమ్మా? అమ్మాయి అంటే అట్లా ట్విస్ట్ గా వచ్చింది, నువ్వైతే డైరెక్ట్ గా చెప్పాలి కదా మా అమ్మాయికి ఆల్రెడీ ఓ పెళ్లి చేసామని ఇంకోటి తగులుకుందని. మీ అల్లుడు కూడా వచ్చాడా?
వచ్చారండి.
ఎంతకాలం అయింది మీ అమ్మాయికి పెళ్ళై?
వన్ ఇయర్ అయింది.
ఆ అబ్బాయి నాలుగు సంవత్సరాల నుంచి లవర్ అంట కదా.
తెలిసి బలవంతంగా మీ ఇంకో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసావా నువ్వు?
నాకేం తెలియదండి, చెప్పలేదు.
ఏమ్మా ఫస్ట్ నువ్వు చెప్పలేదా?
చెప్పలేదు మేడం అప్పుడు.
ఆ మీరు ఒక లవ్ చేశారు
ఉండి పెళ్ళైన తర్వాత లవర్ అని చెప్పేసి తీసుకెళ్ళి తిరుగు.
ఎందుకు నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేసావు, ఫిజికల్ రిలేషన్ ఉంది, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానమ్మా అని చెప్పొచ్చు కదా. ఇంకొకటి గొంతు ఎందుకు కోసారు మీరు? మీ హస్బెండ్ తో మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉంది మేడం.
వా, సంబరం బాగుంది.
మీ ఆయనలో నీకు నచ్చింది ఏంటమ్మా ఇంకొక అతనితో ప్రేమలో పట్టడానికి?
మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా ఆయన కన్నా మా లవర్ ఎక్కువ ఇష్టం.
ఇష్టం
అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అమ్మా?
మా అందరికీ కష్టం.
ఎన్నో ఎంతమంది పడతారమ్మా నీ గుండెలో?
లవర్ ఒకడు, హస్బెండ్ ఒకడు, వాడి ఇష్టం.
వాళ్ళు ఇష్టం, వీళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టం.
మా అల్లుడు బంగారం మేడం. అతను ఆ అబ్బాయి వద్దు మేడం, మంచోడు కాదు, లవర్తో వద్దు, ఆ అబ్బాయి బంగారం కనుక తనతో అయితే ఫ్యూచర్ బాగుంటుందని నేను చేశాను
ఇప్పుడు ఈడు ఎవడో వచ్చేవాడు డైమండ్ అంటుంది మీ అమ్మాయి, భర్త నువ్వు అన్నట్టే అంటుంది. నా ఆయన ఎవడైతే ఉన్నాడో పెద్ద పెద్ద మనిషి, ఈ పెళ్లికి ఇప్పుడు కాబోయేటటువంటి పెళ్లికి పెద్ద మనిషి, అతను బంగారమే అని అంటుంది. కానీ వచ్చేవాడు డైమండ్ అంటుంది.
ఏమ్మా బిఎస్సి చదువుకున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు అనేది తెలుస్తోందా నీకు?
మేడం మీరు ఏం చెప్పినా నాకు మా లవరే కావాలి.
మరి మీ ఆయన మంచోడే
ఇప్పిస్తాను. మీరు ఎవరు కూడా వచ్చారు తల్లి ఇక్కడికి?
నీకు లవరే కావాలన్నప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చావమ్మా? బయటకు వెళ్ళి నీ లవర్తో వెళ్ళిపో, మాకేం పని పాట లేకుండా కూర్చున్నావా ఇక్కడ? మీరు ఏం చెప్పినా నాకు లవరే కావాలి. ఏం మాట్లాడుతున్నావు? చదువుకున్నమ్మా ఇవేనా మాట్లాడే పద్ధతి?
అంటే మీ ఆయనతో విడాకులు ఇప్పించి లవర్తో పెళ్లి చేసి పంపిస్తావని అనుకున్నావా?
చెప్తే ఏంటమ్మా ఇంటానికి పిచ్చోళ్ళకి కనిపిస్తున్నావేంటి ఇక్కడ?
ఏమ్మా విడాకులు ఇప్పించి నీ భర్తతో మీ లవర్తో పెళ్లి చేస్తావని అనుకున్నావు ఇక్కడ ఈ వేదిక మీద?
ఆహా, మీ ఆయన కావాలా అతను కావాలా? లేకపోతే
మా లవరే కావాలి మేడం, మా ఆయన వద్దు మేడం.
డైవర్స్ డైవర్స్ ఇప్పించొచ్చా మీ ఆయనతో?
Okay madam.
Better, నిన్ను రోడ్డు మీద పడేయడం బెటర్ ఇట్లాంటి కేసుల్లో. మీలాంటి వాళ్ళు రోడ్ల మీద వాళ్ళే పనికొస్తారు.
మా ఇందాక నుంచి ఒక పదం పదే పదే అంటున్నావు, మా ఆయనే పెద్ద మనిషి. దేనికి పెద్ద మనిషి?
నేను ఏం చేసినా ఇప్పటి వరకు మా ఆయన నాకు అడగలేదు కదా సార్.
సో పెద్దోడా?
మరి కాదండి సార్.
మీ అమ్మ అంటే అడుగుతుంది, మీ ఆయన అయితే అడగలేదు.
అందుకే మీ అమ్మ నీకు ప్రాబ్లం.
అవును మేడం,
మేడం. చిన్నప్పటి నుంచి చదివించి పెద్ద పెద్ద చదువులు చదివించి మంచి భర్తను చేసి ఇచ్చిన తర్వాత కూడా తను వేరే అబ్బాయిని చేసుకుంటాను నాకు వద్దు అంటే మరి నేను చెప్పాలి కదా మేడం.
చెప్పడం కాదండి, చెప్పు తీసుకు కొట్టాలి.
చెప్పు తీసుకొని ఎన్ని తిట్టినా సిగ్గులేదు మేడం దానికి.
మా లవరే కావాలి మేడం.
నీకేదో ప్రాబ్లం ఉందని అర్థం అవుతుంది నాకు.
వైజాగ్ ఇది పిచ్చాసుపత్రి ఉంది
అవును
దానికి ఎంత చెప్పినా సిగ్గు శరం లేకుండా అట్లా తయారవుతుంది మేడం.
తెలుసా చిన్న వాల్టేర్లో?
బా
మా చిన్న వాల్టేర్లో పిచ్చాసుపత్రి ఉంది కదా, ఒకసారి తీసుకెళ్ళండి అమ్మా, చెక్ చేయించండి.
మీ లవర్ నిన్ను పెళ్లి చేసుకుంటాడా ఇంత పంచాయతీలో?
చేసుకుని అన్నాడంట కదా,
చేసుకోను అన్నాడు మేడం.
మీ లవర్ చీ అన్నాడు కదా, అవునా? మీ అమ్మ ఏమో మీ మీ ఆయనకి మార్కులు వేసింది, నువ్వు మీ ఆయనకి మార్కులు వేసావు.
అయినా కానీ లవర్ కదా.
అయినా లవర్ చీ అంటుంటే లవరే కావాలి.
నాకు తనే జీవితం అనుకుని తనే ప్రపంచం అనుకున్నాను.
సిగ్గులేదా? వాడు చూడనంటే వాడే కావాలంటావు?
నాకు ఆడే కావాలమ్మా,
ఆడికి నువ్వు వద్దంట, ఏం చేస్తావు?
ఆడ నాకు కావాలి.
మేము ఇప్పించాలా?
చాక్లెట్ అలాగే.
ఆ, వీళ్ళ ఆయన కూడా వచ్చారు మేడం. సార్ ఒకసారి పిలుస్తాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.